మళ్ళీ డైటింగ్ రీస్టార్ట్ అంటే ఫస్ట్ చేసేసినాము, అక్కడికి ఆపేసినాము, మళ్ళీ స్టార్ట్ చేసినాం. రీస్టార్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మన వీడియోలో అదే అండి. రీస్టార్ట్ చేయడం అంటే ఎట్లా చేయాలి, మళ్ళీ ఎన్ని రోజులు చేయాలి, మళ్ళీ ఫస్ట్ చేసిన డైట్నే మళ్ళీ చేయాలా, మళ్ళీ పది కేజీలు తగ్గాలంటే మళ్ళీ ఏ డైటింగ్ చేయాలి? హాయ్ అండి, నమస్తే, welcome to Netitharam maguva channel. Friends, comments చేస్తున్నారు కదా, సో నేను రెండు మూడు నెలలు డైటింగ్ చేసి టెన్ kgs తగ్గినాను, కానీ మళ్ళీ ఎంత డైట్ చేసినా ఎంత వాకింగ్ చేసినా అంతే ఉంటున్నాను, కానీ ఒక్క గ్రాము కూడా తగ్గట్లేదు, ఒక్క కేజీ కూడా తగ్గట్లేదు అని ఇట్లాంటి కామెంట్స్ చాలామంది అడుగుతున్నారు. అయితే నిన్న కూడా నేను వీడియోలో చెప్పినండి, సో దాని మీదనే, కానీ దాని మీద నేను మళ్ళీ వీడియో చేస్తాను అని చెప్పినా కాబట్టి వీడియో అయితే చేస్తున్నాను. సో ఎవరైనా అండి, అంటే నేను చెప్తున్నా అండి, ఉదాహరణకి ఇప్పుడు నేను వచ్చేసి నేను డైటింగ్ చేసినాను, నేను ట్వెల్వ్ kgs వరకు అయితే తగ్గినాను. సో తగ్గిన తర్వాత సేమ్ ఇప్పుడు అదే డైటు నేను ఇంకా చేస్తూ అదే అంటే ఏదైతే వర్కౌట్లు చేస్తున్నామో అదే చేస్తూ అదే డైటింగ్ ఫాలో అయితే ఇంకా తగ్గమన్నట్టు. అంటే ఎందుకు తగ్గట్లేదు? ఇప్పుడు మనం ఏదైతే డైట్ తీసుకుంటున్నామో మన బాడీకి కరెక్ట్గా సరిపోయింది అంటే బ్యాలెన్స్ డైట్ కిందకి వస్తుందండి, బ్యాలెన్స్ డైట్ కిందకి వస్తుంది అది. ఇప్పుడు అంటే మన బాడీ ఇక్కడికి అలవాటు పరుచుకుందండి. ఇప్పుడు ఒక మాట చెప్తా, ఒక మాటలో చెప్పాలంటే సింపుల్గా చెప్తా అండి. ఇప్పుడు నేను ఇప్పుడు సిక్స్టీ ఉన్నా అనుకుందామండి. సో ఇంతే, ఇంకా సిక్స్టీయే ఉంటా, ఇటు పెరగను ఇటు తగ్గను. రోజు నార్మల్ ఫుడ్ తీసుకుంటున్నా, నేను పెరగట్లేదు నేను తగ్గట్లేదు అంటే నేను బ్యాలెన్స్డ్ డైట్ ఇస్తున్నాను. సో అది నాకు కరెక్ట్గా సరిపోతుంది, నేను తగ్గట్లేదు నేను పెరగట్లేదు, ఇంతవరకే నా బాడీకి ఇంతవరకే ఎంత కావాలనో అంతే సరిపోయింది అని అర్థం. సో ఇప్పుడు మనము ఇప్పుడు డైటింగ్ చేస్తూ ట్వెల్వ్ kgs తగ్గినాము, మళ్ళీ తగ్గట్లేదు అంటే అది మనం తీసుకునే డైటు, ఆ వాకింగ్ చేస్తున్నా అన్నారు కదా, ఆ వాకింగ్ అంతవరకే సరిపోయిందండి మన బాడీకి, అది కూడా మనకి బ్యాలెన్స్ చేసుకుంది, అంటే మన బాడీ అంతవరకు అలవాటు పరుచుకుంది. ఇప్పుడు మనం ఒక టెన్ థర్టీన్ kgs వరకు తగ్గినాము, తగ్గిన తర్వాత ఇంకా తగ్గట్లేదు అనుకున్నప్పుడు అక్కడికి బ్రేక్ ఇచ్చేసేయండి, అంటే ఇంకా డైటింగ్ స్టాప్ చేయండి. స్టాప్ చేసేసి మీరు రెగ్యులర్గా మా అంటే డైటింగ్ ముందు మీరు ఏ డైట్ అయితే తీసుకుంటున్నారో మామూలు నార్మల్ డైట్ తీసుకుంటారు కదా, అదే డైట్ తీసుకోండి. కానీ ఇప్పుడు ఎంత, ఇప్పుడు మనం సిక్స్టీకి వచ్చి ఆగిపోయినాం కదా, ఆ సిక్స్టీ అంతే ఉండాలి, మనం పెరగకుండా చూసుకోవాలి. అంటే మనం రోజు టీ కాఫీలు తాగడము, ఏమేమి తింటాం రెగ్యులర్గా అన్నీ తీసుకోవాలి, అన్నీ తీసుకుంటూనే ఈ వెయిట్ అట్లే అట్లే ఉండేటట్టు చూసుకోవాలి. అంటే ఇప్పుడు నాదే చెప్తా అండి, ఉదాహరణకి ఇప్పుడు నేను డైటింగ్ చేసి ఆపేటప్పటికి నాది ఫిఫ్టీ నైన్ kgs. సో నేను అక్కడికి బ్రేక్ ఇచ్చేసి నార్మల్గా ఇప్పుడు నేను అంతకు ముందు ఎట్లా తినేదాన్నో అట్లా తింటున్నాను, అన్నీ కూడా ఏది నేను ఆపలేదు, అన్నీ తింటున్నాను.
అన్నీ తింటూ ఉన్నప్పుడు ఇప్పుడు మన వెయిట్ చూసుకుంటే రెండు కేజీలు పెరుగుంటుందండి. అంటే ఫిఫ్టీ నైన్ అంటే sixty, sixty one, sixty one ఉంటుంది. ఆ సిక్స్టీ వన్నే అది పెరిగినట్టు కాదండి, సరేనా? ఆ సిక్స్టీ వన్నే మనం అంతే అంతే ఉండేటట్టు చూసుకోవాలి. ఎటు అటు పెరగకుండా మనం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. అట్లా ఎన్ని రోజులు తీసుకోవాలంటే వన్ ఆర్ టూ మంత్స్, మన ఇష్టాన్ని బట్టి వన్ ఆర్ టూ మంత్స్ ఇట్లే తీసుకోండి. మళ్ళీ ఈ ఈ మనం రొటీన్గా ఈ ఫుడ్ తీసుకుంటున్నాం కదా, దీనికే మన బాడీ అలవాటు పడిపోతుంది, ఇంతకే సరిపడుతుంది అన్నట్టు. మనం ఏం తీసుకుంటున్నామో అది మనకు బ్యాలెన్స్డ్ డైట్ అయింది కదా, ఎక్కట్లేదు తగ్గట్లేదు, ఇంతకే మనకు సరిపోతుందంటే మనం తీసుకునే క్యాలరీస్ అన్నీ కరెక్ట్గా సరిపోతున్నాయి మన బాడీకి, మనం పెరగట్లేదు తగ్గట్లేదు. సరే, ఇంకా వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేసుకోండి, మీరు మళ్ళీ డైటింగ్ చేసుకోండి. ఇంకో టెన్ kgs తగ్గాలనుకుంటున్నారేమో, ఆ టెన్ kgs మళ్ళీ మనం స్టార్ట్ చేసుకోవచ్చు. నేను కూడా ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను అండి డైటింగ్ అనేది. అందుకే నేను కూడా బ్రేక్ అనేది ఇచ్చినాను. ఇంకా మనం ఎంత తగ్గాలనుకుంటున్నా అంతవరకు చేసుకొని మళ్ళీ మనం స్టార్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ రీస్టార్ట్ చేసిన తర్వాత ఎక్సర్సైజ్ అనేది చాలా ముఖ్యమండి. ఎక్సర్సైజ్ చేయకుండా వెయిట్ తగ్గరు, తప్పకుండా ఎక్సర్సైజ్ అనేది చేయాలి. ఎక్సర్సైజ్ చేసుకుంటూ మీరు మళ్ళీ డైటింగ్ చేయండి, మీకు కావాల్సినంత తగ్గే వరకు. మళ్ళీ ఒక టెన్ kgs తగ్గే వరకు చేయండి, లేదు మాకు ఫైవ్ కేజీసే కావాలంటే ఫైవ్ kgs తగ్గే వరకు చేయండి, చేసి మళ్ళీ స్టాప్ చేయండి. నా డైటింగ్లో తెలుసు కదండి, మనం డైటింగ్ చేసినప్పుడు టీ కాఫీలు మానేయాలి. మీరు ఇంతకుముందే డైటింగ్ చేసి ఉంటారు కాబట్టి మీకు అన్నీ తెలిసి ఉంటాయి, ఏది తినొద్దు ఏం తినకూడదని. కానీ ఒకటైతే చెప్తా అండి, ఇప్పుడు నెలకు ఫైవ్ kgs చేసే దాంట్లో నేను రైసే తినండి, రైస్ కప్పు తినండి అని చెప్పాను, ఒక కప్పు కొలత పెట్టుకొని. ఇప్పుడు మనం రీస్టార్ట్ చేసిన తర్వాత మీరు బ్రౌన్ రైస్ తినండి, బ్రౌన్ రైస్ ఒక కప్పే తినండి, అంతకంటే ఎక్కువ తినలేము, మనకు తినబుద్ధి కాదు అది అన్నము. ఇంకొకటి ఏంటంటే బ్రౌన్ రైస్లో ఫైబర్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి కదా, తొందరగా కడుపు నిండుతుంది. రెండు విధాలుగా, ఎక్కువ తినలేము ఒకటి, తొందరగా కడుపు నిండుతుంది ఒకటి. అందరికి తెలిసిందే కదండి, బ్రౌన్ రైస్లో ఫైబర్ ఉంటుంది, దాంతోపాటు విటమిన్స్ కూడా ఉంటాయి. మనకి అవి రెండు అందించడంతో పాటు చక్కగా వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. ఇంకా అది కూడా మీరు కప్పే తింటారు కాబట్టి మనకి వెయిట్ లాస్ అనేది తొందరగా జరుగుతుంది. అయితే ఎక్సర్సైజ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇట్లా చేసి చూడండి, ఎవరైతే నేను తగ్గట్లేదు అనుకుంటారో తప్పకుండా తగ్గుతారు. నెక్స్ట్ మన వీడియోలో ఏమొస్తుంది అంటే క్యాన్సర్ గురించి అండి. ఇది అందరికీ తెలిసిన చాలామంది పొరపాట్లు చేస్తున్నారండి. ఈ మధ్య ఒక అతనికి క్యాన్సర్ వచ్చింది, ఎలాంటి చెడు అలవాట్లు లేకపోయినా కూడా అది న్యూస్ పేపర్లలో కూడా ఇచ్చిండ్రు. సో అది అయితే నేను చదివిన తర్వాత నుండి అనుకుంటున్నాను వీడియో చెయ్యాలి అని, కానీ ఇప్పటికైతే కుదిరింది. తప్పకుండా నెక్స్ట్ వీడియో క్యాన్సర్ గురించి, ఆ క్యాన్సర్ ఎలా వస్తుందో తెలిస్తే అసలు అబ్బా మనం కూడా ఇలాంటి పొరపాటు చేస్తున్నామా అనిపిస్తుంది అండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై చేస్తాను. లేదంటే మీ కామెంట్స్ మీద మళ్ళీ నేను వీడియో అనేది చేస్తాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎలా ఉన్నాయి తప్పకుండా ఒక కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి ఎవరైనా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో మీకు ఉపయోగపడుతుంది అనుకున్న మట్టికి నేను ఈ వీడియోస్ అనేది షేర్ చేస్తున్నాను.